Hello everyone, welcome back to my channel Laasri Diaries. So ఈరోజు నేను మీకు మా పెరట్లోని చెట్లు, పూల చెట్లు, అలాగే పళ్ళ చెట్లు చూపించబోతున్నాను. అలాగే వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ఫస్ట్ ఇక్కడ మీకు ఒక పూల మొక్క కనిపిస్తుంది కదా, అది వచ్చేసి లిల్లీ ఫ్లవర్స్ అంట. అదొక టైప్ ఆఫ్ లిల్లీ అనమాట. చూసారా, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి మనకి గోంగూర గోంగూర మొక్కలు అయితే ఉన్నాయి. ఇలాంటివి చాలా ఉండేవండి, మేమైతే కొన్ని తీసేసాము. ఇంకా ఒక రెండు మూడు ఉన్నాయి, అవి మీకు చూపిద్దామని చెప్పి ఉంచామన్నమాట.
సో ఆకులు చూసారా?
చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇది తెల్ల గోంగూర అంటారు కదా అది. సో ఇది పచ్చడి కానీ నిల్వ పచ్చడి అలాంటి వాటికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కమలా పండు చెట్టు, నాటు కమలాలు ఉంటాయి కదా అదనమాట. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా కాసాయో కమలాకాయలు. అవి ఇంకా కొంచెం పిందెలుగానే ఉన్నాయండి, అవి కాస్త ఇంకా పెద్దగా అవుతాయి. చూడండి ఈ సైజులో ఉన్నాయి మనకి కొన్ని కొన్ని వీటికంటే పెద్ద కూడా ఉన్నాయి. సో కమలాకాయల వల్ల హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి చాలా ఉన్నాయి కదా. సో యాక్చువల్గా ఇది విటమిన్ సి సిట్రస్ ఫ్రూట్స్ చాలామంది తీసుకుంటూ ఉంటారు, ఎందుకంటే అవి హెల్త్కి చాలా మంచివి కాబట్టి. చూడండి ఎంత ఒక ఒక్కొక్క వైపు అయితే చాలా ఉన్నాయండి, ఇంకో వైపు అయితే కొన్ని తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడైతే ఒక పండు పడింది కింద చూసారా. నెక్స్ట్ ఇటువైపు చూస్తే ఇటువైపు అయితే అంతగా ఏమీ కాయలేదు, అక్కడక్కడ ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇటువైపు చూసుకుంటే మనకి చాలా ఎక్కువ కాయలు అయితే ఉన్నాయి చూడండి. నెక్స్ట్ పైకి ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి, చూడండి గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ చూడండి దగ్గరగా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. నెక్స్ట్ ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు. ఇది ఇంకా చాలా పెరగాల్సి అయితే ఉంది. ప్రజెంట్ అయితే దీనికి కాయలేమీ లేవు. ఇది వచ్చేసి ఒక కొబ్బరి చెట్టు అనమాట. నెక్స్ట్ ఈ చెట్టు కనిపిస్తుంది కదా మీకు ఆపోజిట్గా, ఈ చెట్టు వచ్చేసి సపోటా చెట్టు అనమాట. నెక్స్ట్ అక్కడ పైన ఒక చెట్టు మీకు కనిపిస్తుంది కదా, సపోటా చెట్టు పైన ఒక చెట్టు అయితే కనిపిస్తుంది కదా, అదొచ్చేసి మారేడు చెట్టు అనమాట. శివుడికి పూజిస్తారు కదా మారేడు దళం, అది మారేడు చెట్టు.
ఇది చాలా హైట్ వరకు అయితే పెరిగిందండి మారేడు చెట్టు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి నిమ్మ చెట్టు కూడా ఉంది. నిమ్మ చెట్టుకు అయితే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ప్రస్తుతానికి. చూసారా, ఇది అది వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి, నేను పిక్ షేర్ చేస్తున్నాను చూడండి నిమ్మ చెట్టు. నెక్స్ట్ అటువైపు అటువైపు చూసుకున్నట్లయితే మనకి అరటి చెట్లు అన్నమాట. అరటి చెట్లు పక్కనే ఇంకో కొబ్బరి చెట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇటువైపు వచ్చేస్తే ఇక్కడ మనకి కరివేపాకు చెట్టు. యాక్చువల్గా ఇది చాలా పెద్ద చెట్టు అండి, చాలా పెద్దదిగా ఉండేది. ఆ కొమ్మలన్నీ కూడా నరికేశారు. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. సో డైలీ మేము కర్రీస్ కోసం ఫ్రెష్ కరివేపాకు తీసుకుని యూజ్ చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు కరివేపాకు పొడి అలా కూడా చేసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ ఇది వచ్చేసి మందార చెట్టు, ముద్ద మందారం అంటారు కదా అది. వీటికి మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా చాలా హైట్ వరకు పెరిగింది. మొగ్గలు చూసారా, చాలా మొగ్గలు ఉన్నాయండి దీనికి. డైలీ మనకు చాలా మందారాలు అయితే వస్తూ ఉంటాయి, మందార పువ్వులు, మొగ్గలు ఇలా ఇలా కొన్ని పూసినవి చాలానే ఉన్నాయి. నెక్స్ట్ అందరూ మన వీడియోస్ చూస్తున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది ఇక్కడ నుంచి చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మీకు చెప్పాను కదా ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే మీతో షేర్ చేస్తానని, అది చెప్తాను. ఫస్ట్ ఇది ఇదన్నమాట. సో ఈ బావి ఈ బావి వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో తవ్విన బావి అంట. సో అప్పుడు ఇయర్ కూడా దాని మీద మెన్షన్ చేశారు చూడండి, నైన్టీన్ సిక్స్టీ సెవెన్ అని చెప్పి. సో అప్పటి నుంచి ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అనుకోండి, nineteen sixty seven to two thousand twenty five. So అప్పటి నుంచి కూడా ఇది ఉందంట. ప్రస్తుతానికి మేమైతే అన్నిటికీ ఇదే వాటర్ యూజ్ చేస్తాము. ఇందులో నుంచే మాకు ట్యాంక్ కనెక్షన్ అయితే ఉంది. ఈ వాటరే మా ట్యాంక్లోకి అయితే వస్తూ ఉంటాయి, మేము అవే యూజ్ చేస్తాము. చూసారా, మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను, చూసేయండి. చాలా లోతుగా ఉంటుంది చూసారా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి అటువైపు ఒక మల్లె చెట్టు అయితే ఉంది. యాక్చువల్గా సమ్మర్లో మనకి చాలా మల్లెపూలు పూస్తూ ఉంటాయి ఈ చెట్టుకి. అటువైపు ఇంకోటి కూడా ఉంది, అది కనిపించట్లేదు. ఇక్కడ నుంచి చూస్తే అరటి అరటి చెట్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి, చూసేయండి.
నెక్స్ట్ కాగడ పువ్వుల చెట్లు అది కూడా ఉండేది, ఉంది కానీ ప్రస్తుతానికి అది పువ్వులు అయితే పూయట్లేదు. ఇక్కడ నుంచి చూసారా కొబ్బరి చెట్టు ఎంత బాగా కనిపిస్తుందో. సో యాక్చువల్గా మేము కొబ్బరికాయలు అవి తీయిస్తూ ఉంటాము. శ్రావణ మాసం, కార్తీక మాసంలో మనకి ఎక్కువ కొబ్బరికాయలు యూస్ అవుతూ ఉంటాయి కదా టెంపుల్స్కి వాటికి. సో అలాంటి సీజన్స్లో కొబ్బరికాయలు తీయిస్తూ ఉంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇక్కడ తమలపాకులు. తమలపాకులు చాలా వరకు అయితే క్రీపర్ కదండి, అది చాలా వరకు అయితే ఇలా అల్లుకుపోయింది, అన్ని మొక్కల్లో కలిసిపోయిందనమాట. వేరే పాదులు కూడా ఉన్నాయి అందులో. చూడండి ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తమలపాకులు. సో మేము తమలపాకులు టెంపుల్స్కి వెళ్ళినా, ఇంట్లో ఏమైనా పూజలైనా సరే ఇలా ఇంట్లోనే తీసుకుంటూ ఉంటాము. ఇదేదో క్రీపర్, వేరే క్రీపర్ కూడా ఉంది. ఇదంతా కూడా తమలపాకే అన్నమాట. చాలా వరకు అల్లుకుపోయింది. చూసేయండి లీవ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి, మీకు ఏమైనా హెల్ప్ఫుల్ అవుతాయేమో.
చూద్దామా?
నెక్స్ట్ ఇది వచ్చేసి వలగంద అంటారు కదా, అది ఒక దుంప జాతికి చెందిందనమాట. అది ఆ మొక్క అయితే ఇక్కడ ఉంది. నాగుల చవితికి వాటికి వండుతారు కదా అది. నెక్స్ట్ ఇది వచ్చేసి చామంతి. చామంతులు అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ చెప్పాను కదా తమలపాకు చాలా వరకు అల్లుకుపోయిందని, అటు అటు వైపు అంతా కూడా అదేనండి. నెక్స్ట్ ఇక్కడ ఒక జిల్లేడు మొక్క కూడా ఉండేది. తర్వాత ఇటువైపు అంతా కూడా మనకి ఇటువైపు వచ్చేసి ఒక దానిమ్మ చెట్టు కూడా ఉందన్నమాట. దానిమ్మ చిగురు టిప్ చూపించాను కదా మీకు అప్పుడు, అది ఇక్కడే చూపించాను. అది దానిమ్మ చెట్టు. నెక్స్ట్ అటువైపు చూసారా, సగం వరకు మనీ ప్లాంట్ అండ్ సగం వరకు తమలపాకు చెట్టు అనమాట. మొత్తం కూడా అల్లుకుపోయింది అలాగా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక పూల చెట్టు, దేవకంచం పూలు అంటారు కదా, వైట్ కలర్లో ఉంటాయి అది. అక్కడ ఒక ఫ్లవర్ కనిపిస్తుంది చూడండి మీకు. సో అదనమాట. పూలు మాత్రం చాలా అందంగా ఉంటాయండి.
నెక్స్ట్ ఇదంతా కూడా మనీ ప్లాంట్ అనమాట. పెద్ద లీవ్స్ ఉంటాయి కదా మనీ ప్లాంట్, ఆ మనీ ప్లాంట్ అనమాట ఇది. ఇంకా పెద్ద ఆకులతో ఉండేదండి చాలా మనీ ప్లాంట్ అయితే ఇదంతా కూడా ఉండేది, మొత్తం కూడా తీసేసాము. చూసారా లీవ్స్, ఈ ఆకులు మనకి చూడటానికి చాలా అందంగా ఉంటాయి. చూసారా అంత అంత పెద్ద లీవ్స్తో అది మొత్తం అల్లుకుపోయిందనమాట. సో అదంతా కూడా తీసేసాము. ఆ పై వరకు కూడా ఉన్నాయి చూసారా లీవ్స్, మనీ ప్లాంట్ ఆకులు అనేవి. ఇదంతా కూడా మనీ ప్లాంటే అనమాట. తర్వాత వచ్చేసి ఇది నందివర్ధనం పూల చెట్టు. సో డైలీ మేము పూజకి ఈ పూలే తీస్తుంటాము. ఇది కూడా కొమ్మలైతే అప్పుడప్పుడు కొట్టించేస్తూ ఉంటాము అండి, ఎందుకంటే ఇది చాలా త్వరగా పెరిగిపోతుంది కదా. నందివర్ధనాలు మేము తీయక ఇంకా చాలా ఉండిపోతూ ఉంటాయి. అలాగే అరటి చెట్టు అండ్ కొబ్బరి చెట్టు చూపించాను కదా, అవి బయట అన్నమాట. ఈ జామ చెట్టు కూడా బయటే. చూసారా జామ చెట్టు, దీనికి కూడా ఉన్నాయి కాయలైతే ఉన్నాయి. కొన్ని పువ్వులు పిందెలు కూడా ఉన్నాయి. చూసారా పువ్వులు. సో మీకు ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న పిందెలు చూసారా జామకాయలు, ఇటువైపు కూడా కొన్ని ఉన్నాయి. సో పైన అయితే మనకి కాయలు ఉన్నాయి, కొంచెం పెద్ద పెద్ద కాయలు చూపిస్తాను చూడండి. ఇవంతా కూడా పిందెలే అన్నమాట. పైన చూసినట్లయితే మీకు కనిపిస్తున్నాయి చూడండి జామకాయలు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చెట్టు జామకాయలు. మనకి చిలక కో చిలక కొరికిన జామకాయలు అంటారు కదా, రెడ్ కలర్ పింక్ కలర్లో ఉంటాయి అవన్నమాట. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి జామకాయలు.
విజయనాది
నెక్స్ట్ ఇటువైపు ఇటువైపు కూడా కనిపిస్తున్నాయి చూసారా. సో అంతేనండి, ఇవే మా పెరటి చెట్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching the video.
విందామా?